ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరుడెవరు?
కరోమి కిం కరోమి కిం కరోమి అని అడిగేవాడే కింకరుడు. ఎంత పని చేసినా సరే మళ్ళీ యజమాని దగ్గరికి వచ్చి అయ్యా ఇంకేం చేయాలని అడుగుతాట, అతన్ని కింకరుడు అంట. పనికి బద్దకించేవాడు కాదు, కిం కరోమి కిం కరోమి అని అడుగుతాడు, వాడినే కింకరహ అంటారు. అంతే కదా, పనులు చేసి చేసి అతని చేతులు కూడా అన్ని వాడిపోయి కాయలు కాచి ఉంటాడు. కుచ్చిత కరహ ఎస్య సహ కింకరహ అని కూడా అంటారు. ఆ చేతులు ఇబ్బంది పడుతున్నాయి, అలాగా కుళ్ళిపోయినట్టుగా ఉన్నాయి. అంతైనా యజమాని వదలడు. మా యజమాని గారని, మా యజమాని ఆయన ఊళ్ళో లేరని నేను చూసుకోవాలని అంటాడు. అటువంటి వాడిని కింకరుడు అంటారు. అంత భక్తితో చేసే సేవని కైంకర్యం అంటారు. దేవాలయాల్లో దేవుడికి మనం అంత భక్తితో సేవ చేయాలి. లక్ష్మణుడు అలాగే చేశాడు. ఆయన భార్య ఆయనకి ఎప్పుడైనా గుర్తొచ్చినా ఆ గోదావరి తీరంలో ఉండి పాపం గులకరాళ్ళు అందులోకి విసిరెట్ట, గులకరాళ్ళు విసిరేవాట. ఇదే నీకు ప్రేమలేఖ ఊర్మిళ అనేవాట పాపం. గులకరాళ్ళు తీసి నదిలో విసిరి మా ఊర్మిళకి ఇదే ప్రేమలేఖ, నేనేం చేయను అనేవాట పాపం. సీతారాములు పొరపాటున అక్కడ ఏకాంతంగా సన్నిహితంగా కనపడితే అక్కడి నుంచి వెళ్ళిపోయేవాడు, తనలో ఏమైనా పొరపాటు కోరిక కలుగుతుందేమో అని అంత దూరంగా ఉండేవాడు. బ్రహ్మచర్యం అంటే బ్రహ్మచర్యమే, ఆ వాతావరణానికే దూరంగా ఉండడం. దాన్ని గమనించి వీళ్ళు కూడా అలాగే ఉన్నారు. అందుకే 13 ఏళ్ల వనవాసంలో సీతాదేవి గర్భం ధరించాల. అంటే రహస్యం ఏమిటంటే సీతారాములు కూడా బ్రహ్మచర్యమే పాటించారు లక్ష్మణుడి కోసం. అది త్యాగం, అది త్యాగం. ఆయనకేదో అయింది కదా అని వీళ్ళ భోగాలు వీళ్ళు అనుభవించిన పొరపాటు మాట. అప్పుడు వాళ్ళు కలిసి ఉంటే ఖచ్చితంగా సంతానం కలిగేది అక్కడ. ఇప్పుడు వీళ్ళని వీళ్ళు కాపాడుకున్న వాళ్ళు ఆ బిడ్డను కాపాడుకోలేరేమిటి? వాళ్ళు కలవలేదు. అదే సీతారాములు చేసిన త్యాగం. అంటే వాళ్ళ భావన ఎలా ఉంది అంటే, ఒక పెళ్ళైన వాడిని, మనతోటి వాడిని, అందరి పెళ్ళి ఒక్కసారి అయింది, మనం ఇక్కడికి వచ్చేసాం, ఆయన ఒక్కడు వచ్చాడు, మనం ఏదో మరో రకంగా ఉంటే అతనికి ఏమనిపిస్తుంది? అందుకని త్యాగం. అందుకే ఇళ్లల్లో కూడా మనం గుర్తుపెట్టుకోవడం, దయచేసి అపార్థం చేసుకోవద్దు. పెళ్లి కాని అమ్మాయిలు ఉన్న చోట దంపతులు వాళ్ళు ఎదురుగా తలుపులు వేసేయకూడదు. అలాగే వితంతువులు ఉన్న చోట, బాల వితంతువులు వయసులో ఉన్న వాళ్ళ భర్తలు పోయింటారు, వాళ్ళు ఎదురుగా కూడా మనం అలా ప్రవర్తించకూడదు. వాళ్ళు పడుకున్నాకే మనం లోపలికి వెళ్ళాలి, అదే సంప్రదాయం. వయసులో ఉన్న వితంతువులు, పెళ్లి కాని అమ్మాయిలు, పెళ్లి కాని పురుషులు ఉంటే మనం తొందరపడి అటువంటి చర్యలకి పాల్పడకూడదు. మనం మన సరదా మనదేనవో తలుపులు వేసి వాళ్ళ కళ్ళ ముందే వెళ్ళిపోకూడదు, వాళ్ళకి మనస్సులో వేరే భావాలు కలుగుతాయి. అది మన హిందూ సంప్రదాయం. అది కాస్త త్యాగం చేయడమే, దానికోసం ఏమి. అదే రాముడు ఆ బ్రహ్మచర్యం పాటించారు. లక్ష్మణుడు ముందు పొరపాటుగా కూడా వాళ్ళు అలా ప్రవర్తించారు. అందుకే పూర్తిగా 13 ఏళ్ళు బ్రహ్మచర్యమే. దానివల్ల శక్తి కూడా పెరుగుతుంది. ఎందుకంటే సందర్భం వచ్చింది, పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి చెబుతున్నా, యువతరం కోసం చెబుతున్నా ఒక మాట, ప్రపంచం అంతా వ్యాప్తి చెందుతుంది కాబట్టి విద్యాభ్యాసం జరుగునంత కాలం ఎట్టి పరిస్థితుల్లో పురుషులు స్త్రీలు తమ బ్రహ్మచర్యాన్ని కాపాడుకుంటే స్త్రీలలో రక్తం ద్వారా బలం పెరుగుతుంది. పురుషుడు ఇంకా అదృష్టవంతుడు. ఒక మాట చెప్పాలంటే అతని వీర్య శక్తి వెనకాల ఉండే వెన్నుపూసలోంచి పైకెడుతుంది, సుషుమ్నా నాడి వరకు వెడుతుంది.
అమితమైన బలం, అమితమైన తేజస్సు. తర్వాత అతను సంసారం చేసినా, దేశం కోసం పోరాడినా, ఉద్యోగం చేసినా, ఏం చేసినా మహత్తరమైన శక్తిమంతుడవుతాడు, మహత్తరమైన శక్తిమంతుడవుతాడు. ఆ విద్యార్థులు పాటించవలసిన బ్రహ్మచర్యం అంత గొప్పది. అలాంటి బ్రహ్మచారి కాబట్టే లక్ష్మణుడు అలాంటి బ్రహ్మచర్యాన్ని వీళ్ళు పెళ్ళైనా పాటించారు కాబట్టి రావణాసురుడిని గెలవగలిగారు. సామాన్యమైన అస్త్ర సంపత్తి కాదు అతను. అందుకని అంటున్నాడు ఇక్కడ కైంకర్య ప్రథమానమూర్తి విడి, ఇతన్ని విడిచిపెట్టి ఇతను పోయిన తర్వాత నాకేం సిగ్గు లేదా, ఇంకా నేను భోగాలు కోరుకుంటానా? ఏ అన్నగారైనా ఏ మిత్రుడైనా ఇటువంటి వాడు పోయిన తర్వాత ఇంకా సుఖపడాలని అనుకుంటాడా? వాడు దుర్జీవుడు, జీవన్మృతుడు కింద లెక్క అన్నారు. అప్పుడు సుషేనుడు వచ్చి నాడి పట్టుకుని చూసి, రామా కంగారు పడవలసిన పని లేదు అనగానే ఆ అని ఆనందంగా కేకబెట్టాడు. ఏం చేయాలో చెప్పు, నేను చేస్తాను. నువ్వు చేసేది కాదయ్యా, ఎవరు చేసేది వారే చేయాలి. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి. లక్ష్మణుడు మూర్ఛపోతే ఒక గమ్మత్తు జరిగిందండి, వాల్మీకి రామాయణంలో ఉంటుంది. అతని శరీరాన్ని తీసుకెళ్ళిపోదామని రాక్షసులు వచ్చారు అక్కడికి. లోపల ఇంకా బతుకుతాడేమో ముక్కలు ముక్కల కింద నరికేద్దామని, డెడ్ బాడీ దొరకకుండా చేయాలని. అది గ్రహించి హనుమంతుడు వచ్చి అక్కడ ఆ శరీరాన్ని మొత్తం పైకి లేపాడు. <laughs> నేను వాళ్ళకి దొరకనిస్తాను. విచిత్రం ఏంటంటే రాక్షసులు మోసే ప్రయత్నం చేస్తే లక్ష్మణుడు శరీరం లొంగలేదు ఆదిశేషుడు. హనుమంతుడు వచ్చి ఆ శరీరాన్ని పట్టుకోగానే హాయిగా ఊరికే మాస్టర్ చేతిలో సొద్దముక్క పైకి లేచినట్టే లేచింది. అంచేత లక్ష్మణుడికి శరీర స్పృహ ఉంది, ఆదిశేషుడి అంశ పూర్వజన్మ స్పృహ ఉంది, దేవతా లక్షణాలు కలిగిన వాడు ఉంటుంది. అందుకే ఆయన రాక్షసులకు లొంగలేదు ఆదిశేషుడు యొక్క. హనుమంతుడు రాగానే మాత్రం దొరికాడు. భక్తికి లొంగుతారు, చిత్తశుద్ధికి లొంగుతారు దేవతలు, ఎప్పుడు బలానికి లొంగరు. రాక్షసులు బలం ప్రయోగించారు, హనుమంతుడు భక్తి ప్రయోగించారు. స్వామి నిన్ను లేపడానికి నేనేమన్నయ్యా, రాముడికి భక్తుణ్ణి నన్ను అనుగ్రహించు అంటే లక్ష్మణుడు లొంగాడంతే. లక్ష్మణుడు రాముడితో సమానమైన వాడే దైవత్వం విషయంలో. అది వాల్మీకి రామాయణంలో ఉంటుంది. అలాగా ఆయన్ని ఇలా పైకి లేపి ఒకసారి చూసిన తర్వాత వేరే చోటకి చేర్చారు. అక్కడ వైద్యం ప్రయత్నం జరిగింది. వెంటనే సుషేనుడు వచ్చి అన్నాడు, హిమాలయాలు కలదు కదా హిమాలయము గౌరికి పుట్టిలు, గౌరీదేవి పుట్టిల్లు ఉంది కదా అక్కడ, అక్కడికి వెళ్ళండి, అక్కడ సంజీవి పర్వతం ఉంది, అక్కడ సంజీవకరణి, విశల్యకరణి, సంధానకరణి, సౌభాగ్యకరణి అని అనేక 4 రకాలు ఉంటాయి. ఆ ఓషధులు పట్టుకు రావాలి. సంజీవకరణి ముందు జీవత్వాన్ని నిలబడుతుంది, విశల్యకరణి ఎముకలు గుచ్చుకున్నటువంటి ఎముక బాణాలన్నీ బయటికి తీస్తుంది, సంధానకరణి అవయవాలన్నింటినీ సంధానం చేస్తుంది, చివరిది అన్నింటినీ మించి మనిషిని పైకి లేపేలా శక్తినిస్తుంది.
ఈ 4 వెతికి పట్టుకుని హనుమంతుడికి ఆ మొక్కలకి సంబంధించిన గుర్తులన్నీ చెప్పి పంపించాడు. అంతే, వాయువేగంతో వెళ్ళాడు. వాయువు కుమారుడు కదా, హిమాలయ పర్వతాలకు వెళ్ళాడు. అక్కడి నుంచి చూస్తుంటే ఈ ఓషధులను గుర్తుపట్టడానికి ఏమిటయ్యా లెక్క అనిగాడు. అవి రాత్రి వేళ కూడా మెరుస్తూ ఉంటాయి మినుగుడు పురుగుల్లాగా కాంతులతో. ఆ ఓషధులు అంత శక్తిమంతమైనవి. అక్కడ చూశాడు, అలా మెరుస్తున్న ఓషధులు ఓ 100 ఉన్నాయి అక్కడ. డౌట్ వచ్చింది, ఇది రామాయణం చదివితే పనులు అవుతాయి, ఎందుకంటే అనుమానం వచ్చింది. ఆయన 4 అన్నాడు, ఇక్కడ మొత్తం 100 లైట్లు వెళ్ళేది పెళ్లికి సీరియల్ బల్బులు పెట్టినట్టుగా ఉంది వ్యవహారం. ఇది కాదు ఉపాయం అన్నాడు. ఆ పర్వతాన్ని చూశాడు, ఇక్కడ ఒక 100 కాంతులు కనపడుతున్నాయి, ఇందులో ఎక్కడో 4 ఔషధాలు ఉండొచ్చు, ఇవన్నీ సుషేనుడు తెలుసుకోవాలి కానీ నేనెక్కడ తెలుసుకోను అని ఒక్క ప్రయత్నం చేశాడు హనుమంతుడు తనదైన శైలిలో అంటారు దీన్ని. కౌగిలించుచు కుదిలించి కదిపి కుదిపి పర్వతాన్ని మొత్తం ఇలా కౌగిలించుకున్నాడు. హనుమంతుని శక్తి అది. ఈ చేతులు ఎలా పడితే పర్వతం వచ్చేసింది మొత్తం. ఆయనకు మనం ఏదో ఇక్కడ నైవేద్యాలు పెడతాం, ఇక్కడ గట్టిగా ఆయన తింటే మనం ఏం పెట్టలేము, ఇక్కడ తింటలేదు కాబట్టి పెట్టగలుగుతున్నాం అంతే. ఆయన శక్తి అది. అటువంటి వాళ్ళని ప్రార్థించాలి కానీ ఊరికే తమలపాకులు పట్టుకొచ్చి మోదలు మోదలు అక్కడ బారేసి గంగసింధూరం పూసేసి కాదు. హనుమంతుడికి తమలపాకులు ఎందుకంటే అక్కడ సీతాదేవిని చూసి వచ్చిన తర్వాత మధువనంలో తమలపాకుల తోట ఉంది, ఇంకేం దొరకల, అందుకని తమలపాకులు తీగలతోనే ఆయనకి సన్మానం చేశారు, అందుకని ఆయన ఇష్టం అన్నారు. అందుకని మోదలు మోదలు పట్టుకెళ్ళి గుళ్ళో బారేకండి, విషయం అది కాదు. అక్కడ ఇంకేం దొరకలు, అక్కడ చామంతి పూలు దొరికితే చామంతి పూలతోనే చేసేవారు. మనకి ఎంతసేపు ఇష్టం ఇష్టం, మనకి ఇష్టాలు ఉంటాయి కాబట్టి దేవుడికి కూడా ఇష్టాలు ఉంటాయి. ఇది అజ్ఞానం. ఇష్టాయిష్టాలకు అతీతమైన వాడిని దేవుడు అంటారు, ఇష్టాలు ఉన్నవాడిని జీవుడు అంటారు. తమలపాకుల సన్మానం అందుకే. ఇక గంగ సింధూరం ఎందుకో తెలుసా? ఇప్పుడు యుద్ధం జరుగుతుంటే తెలుస్తుంది. చివరి రోజు యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు రావణాసురుడికి రథం ఉంది, రాముడికి రథం లేదు. రథం కూడా లేదయ్యా సన్నాసి, నీతో యుద్ధం చేయాలంటే నాకు అవమానంగా ఉంది అన్నాడు. అప్పుడు హనుమంతుడు వచ్చి నేను హనుమద్ రథం, నేను రథం అవుతాను, మా రాముడు అంటే నేను ఊరుకోను అని రాముడిని భుజాల మీద ఎక్కించుకున్నాడు. ఇలా పట్టుకుని ఉన్నాడు. రాముడు బాణాలు వేస్తున్నాడు, రావణాసురుడు యుద్ధం చేస్తున్నాడు. రావణాసురుడు రథాన్ని ముందు కొడదామని రాముడిని కొట్టలేక హనుమంతుడి శరీరం అంతా నెత్తురు కారేటని బాణాలు కొట్టాడు. ఆ నెత్తురు రంగే గంగ సింధూరం అమ్మ. మనం దేశం కోసం నెత్తురు గార్చాలి, నెత్తురు గార్చాలి. దేశం కోసం ధర్మం కోసం నెత్తురు గార్చాలి. గంగ సింధూరం పట్టుకెళ్ళి హనుమంతుడికి పూసి మనం పూసుకోవడం కాదు ఇక్కడ. ఆచారం వెనకాల ఉండే తత్వం గ్రహించకపోతే మన గాచారం అయిపోతుంది అది. అక్కడి నుంచి కేజీలు కేజీలు గంగ సింధూరం, మోదలు మోదలు తమలపాకులు, ఆంజనేయ స్వామి గుడి పాడైపోయింది. ఇక్కడ గ్రహించవలసిన తత్వం ఇది. ఆయన రాముడు కోసం నెత్తురు కార్చాడు శరీరం అంతా. మనం ఏమి కార్చట్లేదు ఇక్కడ. పట్టుకుని పూసుకుంటా ఉంటే అంత ప్రసాదం ప్రసాదం పుచ్చుకో, పిల్లలు పుడతారు. దీనికి పిల్లలు పుట్టడానికి సంబంధం ఏంటి? హనుమంతుడికే పుట్టలేదు, నీకెలా పుడతారు? ఈ పిచ్చి నమ్మకాలు ఇవన్నీ కూడా పెట్టుకుని అసలైన ఆరాధన పోయింది. నా బాధ అది. మీ నమ్మకాలు మీవి, కానీ ఆరాధన ఏమైంది? దేశం కోసం ధర్మం కోసం ఒక్కడు ముందుకు రాడు. అందరూ ఇళ్లలో తలుపులు వేసుకుని కూర్చుంటారు. హనుమంతుడి గుళ్ళోకి వెళ్ళి దండం పెడతారు. ఆయన గంగ సింధూరం ఇష్టం. అది ఎందుకు ఇష్టం? నెత్తురు రంగది. ఆయన ఒళ్ళంతా రక్తం కారుతుండే అలా భరించాడు అంతే. నేను వాహనాన్ని అంతే, ఆయన యుద్ధం చేయలే.
అది చూసి రాముడు తన శక్తిని అంతా ఉపయోగించి నీకేమీ కాకుండునుగాక అని వరం ఇచ్చాడు అంతర్గతంగా తన దైవత్వాన్ని ఉపయోగించి. అలాగే హనుమంతుడు తట్టుకోగలిగాడు. అలా మనం దేశం కోసం ధర్మం కోసం నెత్తురు చిందించాలి. స్వాతంత్రోద్యమం చేసిన వాళ్ళందరూ అలాగే ఉన్నారు కదా, అది గ్రహించాలి దేవతల నుంచి. ఊరికి ఈ తమలపాకులోనూ మోతలు ఏమిటి ఇక్కడ? గ్రహించవలసిన ఆచారం అది ధర్మం కోసం. అందుకని హనుమంతుడు అక్కడికి వెళ్ళి ఆ సంజీవ పర్వతాన్ని మొత్తం కౌగులించుకున్నాడు, కుదిలించాడు, ఇలాగా కదిపాడు, కుదిపాడు, దెబ్బకి లేచింది అది. సరిగ్గా అక్కడ విశ్వనాథ్ వారు అంటాడు, ఆధునిక కాలంలో ఒక చెట్టు చెట్టు మొత్తం పట్టుకెళ్ళి వేరే చోట నాటుతున్నారు కదా మీరు హైదరాబాద్లో ఇతరత్ర చూడండి, వేళ్ళు కూడా పాడవకుండా చెట్టు చెట్టు మొత్తం పెల్లగించి వేరే చోట నాటుతున్నారు. ఆ రకంగా సంజీవ పర్వతాన్ని పెల్లగించి ఇక్కడ లక్ష్మణుడి దగ్గర నాటేద్దాం, నాటి పెట్టేద్దాం చూశాడు.